Hello everyone, welcome to Sravanthi Talks. ఈరోజు నేను మీతో ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకుంటాను. మనకి మల్లెపూల సీజన్ స్టార్ట్ అయింది. మల్లెపూలు బాగా రావాలంటే మాత్రం సీజన్ స్టార్ట్ అవ్వగానే, లేదంటే ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ ఆ స్టార్టింగ్లో ఆకులన్నీ కట్ చేసి పై పై కొమ్మలన్నీ కట్ చేస్తే చూసారా ఏ విధంగా చిగురొచ్చి చెట్టు నిండా మొగ్గలు వస్తాయి. చూడండి, చెట్టు నిండా మొగ్గలు వస్తాయి. నేను ప్రతి చెట్టు అలాగే చేశాను. ఇదిగోండి, ఇంకా చూపిస్తాను. ఇదిగోండి, ఈ చెట్టు ఒకటి, ఇది మొన్నే చేశాను. ఇప్పుడు చిగురు స్టార్ట్ అవుతుంది. ఆ వెనక ఇంకా చేయలేదన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ చేసినవి ఏ విధంగా మొగ్గలు ఉన్నాయో చూడండి. మనకి చెట్టు నిండా పూలు వస్తాయి అన్నమాట. చిన్న టిప్పు, అలా కట్ చేసి ఒక టూ డేస్ వాటర్ పోయకుండా ఉంటే మంచిగా చిగురు వస్తుంది. టూ డేస్ తర్వాత వర్మీ కంపోస్ట్ కానీ ఎన్పికే కానీ లేదంటే ఘనజీవామృతం కానీ వేస్తే చాలా బాగుంటుంది.